హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ముందుగా అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఇంకా అందరూ ఎలా ఉన్నారు? ఈ నూతన సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ ఉగాది అంటే కొత్త సంవత్సరంలో ఇలా అమ్మవారికి పూజించుకోవడం ఆనవాయితీగా ఉంటుంది కదా. ముందు దేవునికి ఇలా ప్రసాదం పెట్టి ఉగాది పచ్చడి పెట్టి ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అయితే అమ్మవారికి వంటగదిలోనే ఒక మూలగా ఇలా దేవునికి ఇలా పసుపు రాసి బొట్లు పెట్టి, ఇలాగ వేపరొబ్బ పెట్టి, చలివిడి, పానకం, వడపప్పు, ఇంకా బూరెలు 11 కానీ లేకపోతే 9 కానీ లేకపోతే 27 కానీ మన ఇష్టం కొన్ని బూరెలు పెట్టి, పప్పు పులగం అంటారు కదా, పప్పు అన్నం కలిపి వండి, ఇంకా పల్లెటూళ్ళలో అయితే తెలగపిండి దొరుకుతుంది, తెలగపిండి కూడా వండి ఇలా అమ్మవారికి నైవేద్యం అంటారు. ఇంకా సాంబ్రాణి ధూపం అయితే వేస్తాము. ఇంకా నూకాలమ్మ అలా ఎవరి గ్రామ దేవతలను బట్టి అలాగా భీమవరంలో అయితే ఆదిలక్ష్మమ్మ, మావుళ్ళమ్మ, ఇంకా పుంతలో ముసలమ్మ అని అలా అమ్మవార్లు ఉంటారు. ఇంక ఇలా మేము కూడా ఇలా నైవేద్యం అయితే పెట్టాం, వంట అయితే అయిపోయింది. ఇంక ఇదేంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చికెన్ అనుకుంటున్నారు. చికెన్ కాదండి, పనసకాయ ముక్కలు. ఈ పనసకాయ ముక్కలతో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి శుభ్రంగా కడిగి ఒక్కసారి వేడి నీళ్ళు వేసి తీసేసాము. ఉల్లిపాయలు రైస్ అయితే ఇలా నానబెట్టుకున్నాను, 2 కప్పులు రైసు. ఇంకా ఇంటికి ఇద్దరు మా అబ్బాయి ఫ్రెండ్స్ భోజనానికి పిలిచాడు, వాళ్ళు వస్తున్నారని కొంచెం బిర్యానీ చేద్దామని. వాళ్ళు చికెన్ తినరంట, వాళ్ళ కోసం ఇలా పనసకాయ చేస్తున్నాను. ముందుగా కళాయిలో ఆయిల్ పెట్టుకుని పచ్చిమిరపకాయ, ఇంకా బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు ముందు పోపు వేసేసి, ఆ తర్వాత పనసకాయ ముక్కలు వేసి, ఒక ఎండుమిరపకాయ వేయటం అలవాటు కదా, ఎండుమిరపకాయలు కూడా వేసాను. చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ దోరగా వేపిన తర్వాత కడిగి పెట్టుకున్న ఈ పనసకాయ ముక్కలను వేసేసి బాగా మగ్గబెట్టాలి. ఆ టైంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, తగినంత ఉప్పు కూడా వేయాలి. ఇదంతా దోరగా వేగినప్పుడు 1 కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ వేడి నీళ్ళు పక్కన పెట్టుకున్నాను. అవన్నీ ఇందులో వేసి మరిగినప్పుడు ఆ బియ్యం వేసేసి తగినంత ఉప్పు వేసి పసుపు వేసి ఇంకా బిర్యానీ అయితే ఉడికిపోయింది. ఇలాగా ఆ వాటర్ వేసిన ఫిక్స్ అయితే తీయడం కుదరలేదు, ఈరోజు పండగ చుట్టాల హడావిడిలోను. మొత్తానికి బిర్యానీ అయితే ఇలా వచ్చింది. చికెన్ పలావ్ బిర్యానీ లాగానే ఉంది, కానీ అవి పనసకాయ ముక్కలు. ఇంకా ఆ తర్వాత అయితే ఈ బొంబడాయిలు కూర వండుతున్నాను.
దీనికి కూడా బొమ్మిడాయలు శుభ్రంగా కడిగి పెట్టుకుని ఆ గిన్నెలో ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టమాటా పేస్టు అన్నీ మగ్గాక చేపలు వేసి ఉప్పు, కారం, పసుపు వేసి ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి కాస్త చింతపండు పులుసు పోసాను. ఇంక ఇందులో బెండకాయలు, 2 మామిడికాయ ముక్కలు వేయమన్నారు పిల్లలు. అలాగే బెండకాయ, మామిడికాయ కూడా వేసాను. పులుసు అయితే ఇలా మరుగుతుంది. తగినంత ఉప్పు, పసుపు, కారం ఇప్పుడే చూసుకోవాలి. చాలకపోతే కొంత ఉప్పు వేసాను. కూర అయితే ఉడికిపోయింది, ఇలా వచ్చింది. ఇంకెవరైనా బొమ్మిడాయలు, బెండకాయలు రెండు ఒకే సైజులో ఉన్నాయి. బాగుంది కదా కూర అయితే. ఇంకా వంట అయితే ఇంకా బిర్యానీ ఉంది కదా, ఇంకా వైట్ రైసు, రసము, ఇంక ఇదేనండి. ఇంకా వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.